ఒంటరిగా ఉన్నప్పుడు చెడు ఆలోచనలు అదుపు చెయ్యి. స్నేహితులతో ఉన్నప్పుడు మాటలని అదుపు చెయ్యి. అందరిలో ఉన్నప్పుడు నీ ప్రవర్తన అదుపు చెయ్యి. కోపంగా ఉన్నప్పుడు ఉద్రేకాన్ని అదుపు చెయ్యి. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు భయాందోళన అదుపు చెయ్యి. విజయాల్లో అహంకారాన్ని అదుపు చెయ్యి. ఈ సమాజంలో బ్రతకడానికి నియంత్రణ అవసరం. నీవు ఒక్కరిని చూస్తే వంద మంది నిన్ను చూస్తుంటారు. నువ్వు ఒక్కరిని పరిశీలిస్తే వంద మంది నిన్ను గమనిస్తుంటారు. నిన్ను నువ్వే తెలుసుకో, నిన్ను నువ్వే మలుచుకో. Good luck.